ఇక్కడ కురియన్ గారు ప్రార్థన చేసి ముగించక ముందు కొన్ని మాటలు దయచేసి గమనించాలి. దేవుని సేవకులు మీరందరూ దగ్గర దూరం నుంచి రాగలిగారు, అందుకే మేము ప్రభువును స్తుతిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఈ సాక్ష్యాన్ని మీరు తీసుకొని పోండి. మీ మీ ప్రాంతాల్లో ఇతరులు కూడా తెలియపరిచి ప్రార్థించమని కోరండి. ఏమైతే ప్రభు ఆరంభించాడో ఈ మంచి కార్యం కొనసాగించమన్నట్లుగా మీరు సహకరించాలి, ప్రార్థించాలని మీకు మనవి చేస్తున్నాం. తర్వాత మీకందరికీ మనవి చేస్తున్నాము, మేము కలిసి ప్రార్థన చేసి తీర్మానం చేశాము. ఈ సంవత్సరం భారతదేశంలో కాదు ప్రపంచం అందరికీ ఒకే ఒక్క మోటో కార్డు ఉంటుంది. కాబట్టి మరొక మోటో కార్డు ఏమి ఉండదు ఇక. అది దయచేసి తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత మోటో ప్రామిసెస్ కోసం మీరు ప్రార్థన చేయండి. మేము ప్రార్థన చేసి తీర్మానిస్తాము. కాబట్టి వేరే ఏ ప్రయత్నాలు మీరు ఏం చేయొద్దని మీకు మనవి చేస్తుంటున్నాను. తర్వాత మేము అందరితో కలిసి పనిచేయాలని కోరుతున్నాను. అందరితోనూ ఇంతకాలం వాడు ఎడవెడంగా ఎవరితో ఉన్నామో వాళ్ళతో కూడా కలిసి పనిచేయాలని కోరుతున్నాం. తర్వాత చాలా విచారకరమైన విషయం ఏంటంటే, ఇందాక కూడా చెప్పారు, అదే ట్రాన్స్ఫర్ కోసం డబ్బులు తీసుకోవడము, తర్వాత స్థానిక సంఘాల నుంచి డబ్బులు ఇక్కడ తెచ్చుకోవడము, ఇక్కడ ఆ అవసరం ఈ అవసరం అనే డబ్బులు తెచ్చుకోవడము, తర్వాత ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. అలాంటి వారందరికీ మేము సవినయంగా మనం చేస్తున్నాము. మీ మీ స్థానిక సంఘాల్లో మీరు ఎంత డబ్బులు ఇచ్చుకున్నారో, మీ దగ్గర తీసుకున్నారో, ట్రాన్స్ఫర్ కోసం అని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకున్నారో, ఆ దయచేసి అవన్నీ మా నోటీసు మీరు తీసుకుని రావాలని మీకు మనవి చేస్తున్నాం. ఇందాక సోదరుడు చెప్పారు, అవన్నీ మళ్ళీ మీకు సమకూర్చే ఏర్పాటు కూడా చేస్తామన్నట్టుగా మాట్లాడారు. కనుక ఆ విషయాలు కూడా దయచేసి గుర్తుంచుకోవాలని మీకు మనవి చేస్తుంటున్నాం.